బీసీ నేత r krishnaiah బీజేపీ తరపు నుంచి కూడా rajya sabha సభ్యత్వానికి ఆయన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆయన మనతో ఉన్నారు, వారిని తెలుసుకుని సార్ చెప్పండి, బీసీ నేతగా ఉన్నటువంటి మీరు అనేకమైనటువంటి పోరాటాలు బీసీల కోసం చేయడం జరిగింది. అయితే తరచూ పార్టీలు మారుతూ ఉంటారు, ఏ పార్టీ అధికారంలో ఉంటే కనుక ఆ పార్టీలోకి వెళ్తా ఉంటారని చెప్పేసి ఆరోపణలు వెల్లువెత్తున్నాయి.
అదే తప్పుడు.
దీని మీద మీ సమాధానం ఏమి?
గౌరవమైనటువంటి విలేకరు సోదరులు దాన్ని వక్రీకరించవద్దు. ఎందుకంటే నేను పార్టీ మారినట్టు ఎక్కడన్నా ఉందా? పార్టీలో జాయిన్ అయినట్టు, పార్టీకి పనిచేసినట్టు, జెండాలు మోసినట్టు, ఉద్యమాలు చేసినట్టు. నేను ప్రతి ఉద్యమం బీసీ సంఘం ద్వారా ఉద్యమాలు చేసిన, బీసీల కోసమే పోరాడినా, బీసీ డిమాండ్ల కోసం పోరాడినా, ఆ డిమాండ్లు సాధించే వరకు వదలలేదు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆరు వేల హాస్టలుగా
అంటే ఇన్ని పార్టీలు మీరు ఎందుకు ఆరనేది బేసిక్ క్వశ్చన్.
అంటే బీసీలకు లాభం అవుతుందని బీసీ పార్టీలు కూడా బీసీలకు అనుకూల వైఖరి అవలంబించినప్పుడు కృష్ణ లాంటి సబ్జెక్ట్ తెలిసిన గుంజుకొని వాళ్ళకి మేలు చేద్దామని ఉంటుంది.
అంటే ఏ పార్టీ పిలిస్తే ఆ పార్టీకి వెళ్ళిపోతారా?
అంటే బీసీలకు లాభం అయ్యేటప్పుడు
అంటే అధికారం ఎక్కడ, అధికారము ఏ పార్టీలో ఉంటే కనుక ఆ పార్టీకి వెళ్తారనేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
అదేమి ఇది, ప్రజలు ఏమనుకుంటున్నారు అందరంటే బీసీలు కృష్ణన్న ఏడ ఉన్నా బీసీల కోసమే పోరాడతాడు, బీసీలకు లాభమయ్యే పనే చేస్తాడు, ప్రతిరోజు బీసీ హక్కుల కోసమే పోరాడతాడని ప్రజలు అనుకుంటారు.
అంటే ఇప్పుడు ఒక ఒక పార్టీ మీకు ఓకే ఒక పార్టీ ఒక ఓకే సార్, ఇప్పుడు ఒక పార్టీ మీకు నమ్మి ఒక పదవి ఇస్తుంది.
దానికి తగ్గట్టు బీసీల అభివృద్ధికి ఏ పార్టీ చేస్తే దానికి తప్పనిసరి పోతుంది.
ఆ తర్వాత మీరు ఆ పదవిలో ఉంటూ ఆ పార్టీ తరఫున ప్రజల బీసీల కోసం పోరాటం చేయకుండా పదవికి రాజీనామా చేసి వీళ్ళని నమ్మకం రోసి ఇంకొక పార్టీకి వెళ్తాడు అని చెప్పేసి కూడా ఆరోపణ చేస్తున్నాయి.
అవును, ఇప్పుడు ఆ పదవికి రాజీనామా చేశాను. ఆ నమ్మకం ద్రోహం కాదు, అది నమ్మక ద్రోహం కాదు. పార్టీలు వండుకుంటూ పార్టీ మారితే తప్పు. నేను ఏ పార్టీ అయితే ఇచ్చిందో రాజీనామా చేశాను. రెండవది, తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో సీఎం అభ్యర్థిగా తీసుకున్నది, చివరి దాకున్నా పార్టీలు మారే మనిషిని కాదు, నా సిద్ధాంతం బీసీ సిద్ధాంతం మర్చే మనిషిని కాదు.
ఇంతవరకు ఎన్ని పార్టీల కండువాలు కప్పుకున్నారు? మొత్తం ఎన్ని పార్టీల కండువాలు
మీకే తెలుసు, మీరే చెప్పాలి.
మీరు చెప్పండి. నేను
నేను ఏ ఏ పార్టీ ఏ పార్టీ కోసం కొట్లానేమని అడుగు చెప్ప.
మొదట ఏ పార్టీలో ఉన్నారు మీరు? ఏ పార్టీ మొదట మీరు?
పార్టీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ సీఎం అభ్యర్థిగా పిలిచి ఎల్బీ నగర్ సీట్ ఇచ్చారు, గెలిచారు. ఆ పార్టీలో చివరి వరకు ఉన్నా. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మళ్ళా ఇప్పుడు rajya sabha ఇచ్చారు. అక్కడ కూడా పార్టీ కోసం చేసినా బీసీల కోసమే చేశారు. ఇప్పుడు రాజీనామా చేసి బీజేపీ ఇంటికాడ ఉన్న బీజేపీ పార్టీ విడిచి గౌరవించి బీసీల అభిప్రాయాలను, బీసీలను గౌరవించాలని.
అంటే ముందుగానే rajya sabha సభ్యత్వం ఇక్కడ సెట్ చేసుకుని ఆ తర్వాత అక్కడ వైసీపీకి rajya sabha సభ్యత్వం రాజీనామా చేశారటువంటి వైసీపీ ఆరోపణ చేస్తున్నారు.
అట్లా లేదు, అట్లా బీజేపీ పార్టీలో అట్లాంటివి ఉండవు. బీజేపీ పార్టీలో అట్లాంటివి ఉండవు. బీజేపీ పార్టీలో అండర్స్టాండింగ్లు, దాటివేత వైఖరులు, అది సిద్ధాంతం విలువలు, నైతిక విలువలు కలిగిన పార్టీ అది. రెండవది ఎవరినంటే వాళ్ళని తీసుకోదు.
ఇప్పుడు ముచ్చటగా మూడో పార్టీలో ఇప్పుడు మీరు పార్టీ కండ వేసుకున్నారు.
మళ్ళా మళ్ళా మీరు దాన్ని వక్రీకరిస్తున్నారు.
పోనీ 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 ముచ్చటగా మూడో మూడో పార్టీలో
అట్లా కాదు, అన్ని పార్టీలు నేను గౌరవిస్తున్నా ఎందుకని అడగాలి మీరు.
అన్ని పార్టీలు గౌరవిస్తూ అన్ని పార్టీలు మారుతూ వచ్చారు.
అన్ని పార్టీ అంటే బీసీలకు లాభం ఏడుతుంటే నేను ఏ దానికైనా పోతా. బీసీలకు అభివృద్ధి కోసం స్కీములు పెడతారు. ఇప్పుడు చట్టసభలో రిజర్వేషన్లు పెడతామంటే ఎక్కడికైనా పోతా నేను.
ఇప్పుడు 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 మీరు బీజేపీలో చివరి వరకు ఉంటారా?
అంటే పోవద్దా? ఎందుకుండా? ఆ పార్టీ నా పుట్టుకనే ఆ పార్టీ, మా తల్లి లాంటి సంస్థ.
అంటే ఇప్పుడు ఈ బీజేపీ హిందుత్వానికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటది కాబట్టి మీరు హిందుత్వం కాపాడేందుకోసం హిందుత్వం తరపున ఇతర అన్య మతాలతో పోరాటాలు కూడా చేస్తారా?
మీరు అది అవును, అన్ని మతాలతో పోరాటం హిందూ ధర్మంలో లేదు. హిందూ ధర్మంలో సకల సర్వే జన సుఖినోభవంతని ఉంది. అన్ని మతాల వాళ్ళని గౌరవించే సంస్కృతి భారత ధర్మానికి ఉంది, హిందూ ధర్మానికి ఉంది. అందుకే ఈ దేశంలో ఇన్ని మతాలున్నాయి, ఇంతమంది మనుషులు అన్న మతస్థులు మనగలుగుతున్నారు. వేరే పాకిస్తాన్కి పోయి అదే కాదు, మీరు నేను అడుగుతా, పాకిస్తాన్లో కానీ వేరే దేశంలో హిందూ మతాన్ని స్టార్ట్ చేస్తారా మీరు?
అంటే సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తారా?
చేయరు. కానీ ఇక్కడ ఈ భారతదేశంలో హిందూ దేశంలో అన్ని మతాలున్నాయి. హిందూ ధర్మం ఉంది, జైన ధర్మం ఉంది, బౌద్ధ ధర్మం ఉంది, క్రిస్టియన్ ఉంది. ప్రతి మతమును జీర్ణం చేసే గొప్ప మనస్తత్వం, గొప్ప విశాల దృక్పథం ఈ భారతదేశ ధర్మంలో ఉంది.
ఓకే, ఇంకా నెక్స్ట్ తదుపరి మీరు హిందుత్వం కోసం పోరాటం చేస్తారా, బీసీల కోసం పోరాటం చేస్తారా?
హిందుత్వం అనేది మన తల్లి లాంటిది, బీసీలు అనేది అన్నదమ్ములు లాంటి వాళ్ళు. అన్నదమ్ముల వాటా కోసం పోట్లాడుతున్నా నేను. తల్లిదండ్రుల మీద అన్నదమ్ముల అన్నలు ఎక్కువ మీద వాటా తమ్ముళ్ళకు తక్కువ ఉంది. అందుకే తమ్ముళ్ళ తమ్ముళ్ళ వాటా తమ్ముళ్ళకి ఇవ్వమని కొట్లాడుతున్నా.
నెక్స్ట్
ఒక తల్లి మీ నాయన మీ కుటుంబంలో నీ వాటా కోసం నీ ఓట్లాడుతున్నావా లేదా? మా తల్లిదండ్రుల వాటా ఆస్తిలో వాటా కోసం కొట్లాడతారు ఎవరైనా, ఇవ్వకపోతే కొట్లాడతారు. ఇక్కడ ఇవ్వమని కొట్లాడుతున్నాను నేను.
బీజేపీ ఎంపీగా మీ పోరాటం ఆరాటం ఏముంటుంది?
బీసీల గురించి పోరాడతా, బీజేపీ ఆశయాలకు తగ్గట్టు వాళ్ళు ఇచ్చిన దాని మీద పోరాడతా,
బీసీల మీద జరిగే దాడుల గురించి మీరు ఎట్లా మాట్లాడతారు?
తప్పనిసరి పోరాడతా, ఎక్కడైనా పోరాడతా, ప్రథమ కర్తవ్యంగా సరే పోరాడతా.
ఇది r krishnaiah ఇప్పటి వరకు మూడు రాజకీయ పార్టీలు మారాను. అయితే గనక బీసీల కోసమే తను రాజకీయ పార్టీలు మారుతా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఆ హిందుత్వం తల్లి లాంటిది, అన్నదమ్ములు లాంటి వాళ్ళు బీసీలు కాబట్టి వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తానని చెప్పడం జరుగుతోంది. బీసీల కోసము ఏ పార్టీలో ఉన్నా కూడా తను పోరాటం చేస్తాను, బీసీల కోసమే తను పార్టీలు మారడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా r krishnaiah స్పష్టం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ అస్గర్తో విజయ్ చంద్రన్, ఏపీ అసెంబ్లీ వద్ద నుంచి.